Hi friends, welcome back to my channel. This is Bharathi with you. D S C అంటేనే ఒక సంచలనం. డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ప్రతిరోజు ఒక విషయం వైరల్ అవుతూనే ఉంటుంది. అది వైరల్ చేస్తున్నారా లేకపోతే అదే అవుతుందా అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్. ఏ విషయం డిఎస్సి నుంచి వచ్చినా కూడాను దానికి వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మన తప్పును మనము వెంటనే అడ్మిట్ చేయం, ఒప్పుకోం, అది ఎదుటి వాళ్ళ మీద పెడతామన్నమాట. అది కామన్. మీరు ఇప్పుడు అందరూ సైకాలజీ చదువుతున్నారు my dear friends. ఇలా మనము ఎదుటి వాళ్ళ మీద పెట్టి సాటిస్ఫై అవుతుంటాం అనమాట. తప్పు నాది కాదు, ఎదుటి వాళ్ళదని. ఇలా చాలామంది, నేను ఇప్పుడే ఒక వీడియో చేశాను, అందులో కూడా చెప్పాను, మెగా మహాసభ పోస్ట్పోన్ అయింది, వాయిదా పడింది. అంటే దానికి వర్షాలు పడడం వల్ల వాయిదా వేశారు. నేను మనం వీడియో చేస్తున్నప్పుడు కూడా చెప్పాను, ఇంత పెద్ద ఎత్తున సభ పెడితే వర్షాకాలము ఏమవుతుందో అని చెప్పి అనుకున్నాను. అనుకున్నట్లుగానే వర్షాలు రావడము, అది పోస్ట్పోన్ అవ్వడము జరిగింది. కానీ దానికి అది కారణం కాదంటారు. కోర్టు కేసులు పడ్డాయి, కోర్టు కేసులే దానికి కారణము. కోర్టు కేసుల వల్లనే స్టే ఆర్డర్స్ వచ్చాయి. అంటే అన్నీ మనమే అనుకుంటాం. ఎక్కడొచ్చిందండి స్టే ఆర్డరు? స్టే ఆర్డర్స్ ఎక్కడ రాలేదే, స్టే ఆర్డర్స్ వచ్చాయి అందుకే పోస్ట్పోన్ చేస్తున్నారు ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఇలాంటి తప్పుడు వదంతులు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో, ఎవరైతే చెబుతున్నారో వాళ్లకు ఇప్పుడే మన కన్వీనర్ గారు ఒక నోట్ రిలీజ్ చేశారండి. ఎవరైనా కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు మాటలు ప్రచారం చేస్తారో ఈ సోషల్ మీడియాలో, అలాగే అభ్యర్థులకు చెప్తారో, ఒక చర్య అనేది తీసుకోబడుతుంది. అది అభ్యర్థులే కానీ, అభ్యర్థులకు సంబంధించిన వాళ్ళే కానీ, సోషల్ మీడియా వ్యక్తులే కానీ ఎవరైనా చేస్తే వాళ్ళ మీద సెవియర్ గవర్నమెంట్ ఒక యాక్షన్ అనేది తీసుకుంటుంది. అది లా ప్రకారం ఒక యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి అలాంటివి చేయకూడదు అని ఆయన ఒక నోట్ రిలీజ్ చేయడం మాత్రం జరిగింది. నేను మీకు రోజు ఇదే చెబుతూనే ఉన్నాను, అయినా కొంతమంది ఇలా చేస్తూనే ఉన్నారు. సో my dear friends, అభ్యర్థులకు నేను సిన్సియర్గా అపీల్ చేసేది ఏంటంటే ఇలాంటి వాటిని మీరు వినకండి. నేను ఇంతకు ముందే చెప్పాను వీడియోలో, నేను మీకు ఒక వీడియో తీస్తాను, మళ్ళీ మీకు కామెంట్ చేయండి, మీకు ఎక్కడ డౌట్ ఉంటే క్లియర్గా చెబుతాను అని కూడా. ఇప్పుడు government order number seventy seven అంటారు, ట్వెల్వ్ అంటారు, అవన్నిటి కూడా ఉన్నాయి, వాళ్ళు ఇచ్చే నోటిఫికేషన్లో ఉన్నాయి. My dear friends, మీకు ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఏంటంటే డిఎస్సిలో రాలేదని బాధపడకండి. రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషను ఇప్పుడే నాకు మా ఫ్రెండ్ పంపించారు, అది కూడా నేను మీకు పెడతాను, చూసుకోండి. అందులో కూడా పోస్టులు ఉన్నాయి. అవే కాకుండా ఇంకా నవోదయ విద్యాలు, కేంద్రీయ విద్యాలు, ఒక టీచర్ పోస్టులో ఏంటంటే ఎన్నో పోస్టులు ఉన్నాయి, ఎంతో మంచి హ్యాండ్సమ్ శాలరీస్ ఉన్నాయి. అందులోనూ ఈసీఐఎల్లో పోస్టులు ఉన్నాయి, ప్రతి చోట వస్తూనే ఉన్నాయి. ఇది ఒకటే కాదు, మనల్ని ఎప్పుడు కూడా మన స్ట్రెంగ్త్ని మనం ఒక లిమిట్గా చేసుకోకూడదు. You spread, widen your knowledge, widen your thoughts, widen your vision first. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించినటువంటి నోటు మన కన్వీనర్ గారు ఎంవి కృష్ణారెడ్డి గారు, డిఎస్సి కన్వీనర్ ఏమిచ్చారో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మెగా డిఎస్సి ఇరవై ఇరవై ఐదు నియామక ప్రక్రియకు సంబంధించిన విషయమై కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా మరియు ఇతర మార్గాల ద్వారా మార్ఫింగ్, నకిలీ నార్మలైజ్డ్ స్కోర్లు మరియు తప్పుడు టీచర్ నియామక ఉత్తర్వులు తయారు చేసి ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ చర్యలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించడమే కాక అనవసరమైన భయం కలిగించడము మరియు నియామక ప్రక్రియ యొక్క పారదర్శకతను దెబ్బతీయాలనే ఆలోచనతో ఉద్దేశపూర్వకంగా ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియను ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయంగా తెలియచేయడం ఏమనగా, అన్ని అధికారిక స్కోర్లు, ఎంపిక జాబితాలు, నియామక ఆర్డర్లు మెగా డిఎస్సి అధికారిక వెబ్సైటు మరియు క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వంచే పత్రికా ప్రకటనల ద్వారా మాత్రమే విడుదల చేయబడతాయి. సోషల్ మీడియా కానీ మరియు అనధికారిక వెబ్సైట్ నందు ప్రచారం కాబడే ఏ విధమైన సమాచారము చెల్లుబాటు కాదు. ఇలాంటి నకిలీ పత్రాలు లేదా వివరాలు తయారు చేయడం, ప్రచారం చేయడం లేదా ఉపయోగించడం చేసే వ్యక్తులపై సంబంధిత న్యాయ చట్టాలకు అనుగుణంగా చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడమే కాక ఆ వ్యక్తి కానీ వ్యక్తులు కానీ నియామక ప్రక్రియ నుండి శాశ్వతంగా నిషేధించబడతారు. అభ్యర్థులు మరియు ప్రజలు ఇలాంటి వదంతులను, దుష్ప్రచారాలను నమ్మకుండా కేవలం ప్రభుత్వం అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్లు, ఫలితాలను మాత్రమే నమ్మాలని తెలియజేయడం జరుగుతుంది. ఎంవి కృష్ణారెడ్డి గారు, convener, mega D S C twenty five. ఇలా ఇచ్చారండి ఆయన. నేను మీకు ఏం చెప్తున్నానంటే, కొంతమందికి అపోహ ఉంది ఇది పాత ప్రకటన అని. మనకు వెబ్సైట్లో ఇది పెట్టలేదండి. వెబ్సైట్లో లాస్ట్ ట్వంటీ నైన్త్ ఆగస్టుది మాత్రమే ఉంది వాళ్ళు ఇచ్చే పత్రికా ప్రకటనలో. ఇది ఇవ్వలేదు ఇంకా, ఇది కొత్తది. ఎందుకంటే ఇది మన మార్క్స్ లిస్ట్లో పెట్టాక, మెరిట్ లిస్ట్ వచ్చాక, సెలక్షన్ లిస్ట్ వచ్చాక ఇచ్చింది. ఈ మధ్య ఈ రోజుది వచ్చింది మనకు. సో my dear friends, దీన్ని మీరు జెన్యున్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్గా తీసుకొని ఇలాంటివి నమ్మకండి. మీరు ముఖ్యంగా నేను చాలా యూట్యూబ్లో కూడా చూస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు అంటే మీకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక యూట్యూబర్ కూడాను మీకు అనుకూలంగా కొంత చెప్పి ఈ ఆర్డర్ ప్రకారం ఇది జరగలేదు, ఇది ఇలా చేయలేదు, అది అలా చేయలేదు, ఇది తప్పుడుగా అయింది అంటే మీకు హ్యాపీగా ఉంటుంది.
కాదు. మీరు చాలా ఆలోచించి మీ తరఫు నుంచి కూడా మీరు చూడండి. మీకు ఇప్పుడు టైం ఉంది. You are all would be teachers. Teacher అవ్వాలంటే ఎంతో సునిశ్చితంగా పరిశీలించాలి ప్రతి విషయాన్ని. మనం యూట్యూబ్లో చెప్పే విషయం కానివ్వండి, పెట్టే విషయం కానివ్వండి, కరెక్ట్గా ఆలోచించి అది ఆర్డర్ ప్రకారం ఉందా లేదా అని చూసి మాత్రమే పెట్టాలి. ఈ విషయం అందరికి కూడా చాలా చాలా అవసరము. సో my dear friends, మీరు చూడండి, మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మేడం ఇది నోటిఫికేషన్లో ఉంది, మరి దీని ప్రకారం లేదు అని. అప్పుడు నేను మీకు దాన్ని క్లియర్ చేయడానికి I try my level best. Okay my dear friends, so చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Please share it so that it reaches everybody. The correct information should reach the people concerned. So my dear friends, share it. Don't forget to share the content. Thank you so much.